అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? నీతిమంతుడు అయిన దేవా స్తోత్రములు. నీ ముఖకాంతిని ప్రకాశింపజేయి దేవా స్తోత్రములు. మితిలేని కనికరం గల దేవా స్తోత్రములు. శాశ్వతమైన నీతి గల దేవా స్తోత్రములు. శాసనములను నిత్యములుగా స్థిరపరిచిన దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందామా? కృపా కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి నాయన, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. జీవము గల దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మిమ్మల్ని స్తుతించుటకు, మిమ్మల్ని కొనియాడుటకు ఇచ్చిన యోగ్యత ధన్యతకై స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా ప్రభు, నా యేసురాజా. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఈ ఛానల్ను హ్యాండ్స్ మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకొని దీవించమని యేసునామంలో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.